Hey everyone, welcome back to my channel. అయితే మీకు తెలుసా, మన లైఫ్లో కొన్ని బెస్ట్ డేస్ ఇంకా రానే రాలేదు, మనం వాటిని చూడనే చూడలేదు. ఒక్కసారి ఆలోచించి చూడండి, ఇంకా ఎన్ని నవ్వులు, ఎన్ని సంతోషాలు, ఎన్ని సక్సెస్ స్టోరీస్ మన కోసం వెయిట్ చేస్తున్నాయో ఒక్కసారి ఆలోచించండి. I agree, కొన్ని రోజులు చాలా హెవీ అనిపిస్తాయి, కొన్ని నైట్స్ అసలు తెల్లారట్లేదు అనిపిస్తాయి. అండ్ ఆ టైంలో మనకి అబ్బా అయిపోయిన రోజులు ఎంత బాగున్నాయి, అప్పట్లో చాలా బాగుండేవి రోజులు అనిపిస్తుంది. కానీ that's not true. Life మనకి ఎప్పుడు ఒక అన్ఎక్స్పెక్టెడ్ వేలో ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడో ఒక ర్యాండమ్ పర్సన్ని కలుస్తాం, ఆ ఒక్క పర్సన్ వల్ల మన లైఫ్ చాలా మారిపోతుంది. అండ్ అట్లనే మనం తీసుకునే ఒక చిన్న ర్యాండమ్ డెసిషన్ మన లైఫ్ మొత్తాన్ని చేంజ్ చేస్తుంది. మనం అనుకున్న డ్రీమ్స్ అన్నీ ఆ ఒక్క దాంతోనే ఇట్లా చిటికెలో పనులు అయిపోతాయి. అందుకే ఎప్పుడు హోప్ అనేది కోల్పోకండి. మన స్టోరీ ఇక్కడితో అయిపోలేదు, ఇవాల్టితో అయిపోలేదు, రేపు అనేది ఒక రోజు ఉంది. మన లైఫ్లో బెస్ట్ చాప్టర్స్ అనేవి ఇంకా ముందు చాలా ఉన్నాయి. So keep moving forward. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి ఎప్పుడు. మీ ఫ్యూచర్ మీరు అనుకున్న దానికంటే చాలా బ్రైట్గా ఉందని మాత్రం గుర్తుపెట్టుకోండి. Finally, this is Sowdhamini. Keep going, keep growing.